ఆకలితోటి ఏదైనా బయటికి వెళ్ళి తిందాం తక్కువ ధరతో అనే అన్నా క్యాంటీన్ని మూసేసిన ప్రభుత్వాన్ని తిరిగి కూటమి ప్రభుత్వం రాగానే పునరుద్ధరించింది. రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించి సగటున రోజుకి మూడు లక్షల మంది ఆకలి తీరుస్తూ ఉంది. అలాగే దీపం పథకం ద్వారా తొలి విడతలో వన్ పాయింట్ వన్ ఫైవ్ కోట్ల గ్యాస్ సిలిండర్ని ఉచితంగా అందించారు. ఈ పథకం కోసం కూటమి ప్రభుత్వం ఐదేళ్లలో పదమూడు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల మొత్తాన్ని ఖర్చు చే ఖర్చు చేయటం. అలాగే మత్స్యకార సోదరులకి దాదాపు లక్ష ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు మందికి రెండు వందల అరవై ఆరు కోట్లు అందజేసిన ఇరవై వేల రూపాయల చొప్పున. అలాగే నారా లోకేష్ గారు ప్రత్యేకించి ఆయన తీసుకున్న ఈ ఈ ఎడ్యుకేషన్ ఈ శాఖల ద్వారా ప్రత్యేకించి నాకు వ్యక్తిగతంగా నచ్చింది అని చేసింది డొక్కా సీతమ్మ మధ్యాహ్న బోధ మన భోజన పథకం పెట్టడం. ఎంతసేపు ప్రభుత్వ పథకాలకి గతకాలం గత ప్రభుత్వంలో ఆయన పేర్లు పెట్టుకోవడం, వారి పేర్లు పెట్టుకోవడం కంటే కాకుండా ఎవరైతే సమాజానికి ప్రేరణగా ఉన్నారో అలాంటి వారి పేర్లు పెట్టడం మనస్ఫూర్తిగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి మన కిట్స్, స్కూల్ కిట్స్ అందించడం, ఇలాంటి చాలా రెవల్యూషన్ నిర్ణయాలు తీసుకున్న నారా లోకేష్ గారికి నా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.